అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం వెంకటాపూర్ గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవచ్చు అనేది వివరించడం జరిగింది.
నా పేరు చరణ్. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. పండ్ల చెట్లు పండ్ల చెట్లను నాటుదాం, ఆ, జంతువులను కాపాడదాం, పర్యావరణాన్ని రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. Thank you.
ప్రతి ఒక్కరు మన బాధ్యత ఏం చేయాలి? ప్రతి ఒక్కరు ఒక రెండు చెట్లనన్నా నాటి వాటిని పెద్దగా చేయాలి, పోషించాలి కదా. చెట్లను పెంచితే ఏమవుతుంది మనకు? ఆ? మంచి ఆక్సిజన్ వస్తుంది, వాతావరణంలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది కదా. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని అంటాం కదా మనం. ఆ, మనం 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 వాటిని పోషించాలి, పెంచాలి. పెంచి పోషిస్తేనే మనకు చెట్లు ఉంటాయి. లేకపోతే చెట్లు అన్నీ పోతే ఏమవుతుంది? ఎడారిలాగా అయిపోతుంది కదా. ఎడారిలో మనం జీవించగలుగుతామా? జీవించలేం కదా. ఆ, మళ్ళీ ఇప్పుడు దీన్ని బట్టి మనం మనకేం అర్థమైంది? చెట్లను పెంచాలా? ఆ, ప్రతి ఒక్కరు ఎన్ని చెట్లు పెంచుతారు? రెండు చెట్లు పెంచుతారా? చాలు. ప్రతి ఒక్కరు ఒక రెండు చెట్లను పెంచాలి. మీ బర్త్డే కూడా గిఫ్టులు అది ఇది కాకుండా చెట్టుని ఇవ్వాలి వేరే వాళ్ళకి. ఒక చెట్టు మొక్కనిచ్చి మీరు ఈ బర్త్డే రోజు ఈ చెట్టు మొక్కను నాటి పెంచండి అని చెప్పాలి మీ ఫ్రెండ్స్కి. ఒక చెట్టును పెంచాలి, ఒక్కొక్క బర్త్డేకి ఒక్కొక్క చెట్టును పెంచాలి. అట్లా ఎండ్ అయితే మీరు మీకు తెలియకుండా మీరు కొన్ని పదులు, ఇరవైలు, వంద వరకు చెట్లు పెంచుతారు కదా. అట్లా ప్రకృతిని మనం ఏం చేస్తాం? మంచిగా కాపాడిన వాళ్ళం అవుతాం. అర్థమైంది కదా? ఇప్పుడు చెట్లు పెంచుతారా అందరూ? ఆ, చెట్ల వల్ల మనకి ఏం లభిస్తుంది? ఆరోగ్యం లభిస్తుందా? లభిస్తుందా లేదా? ఆ, మంచి వాతావరణంలో మంచి గాలి వస్తుంది, ఆక్సిజన్ వస్తుంది కదా. ఒక్కొక్కరు వండి. ఒక్కరొకరు ఆ లైన్ అయిపోయినాక ఒక్క లేకోవాలి. ఒక్కరొకరు అట్లా దొబ్బొద్దు, చూస్తున్నా నేను, ఈ నుండి చూస్తున్నా ఒకరొకరు. మీరు ఎంత క్రమశిక్షణ ఉన్నారో తెలుస్తుంది. ఆ లైన్ కంప్లీట్ అయినాక ఇది చేయకోవాలి. అది ఒక్కొక్కరు. గణేష్ గో, గణేష్ అట్లా నిలబడద్దు, పో, డిసిప్లిన్ లేదు అనుకుంటా, తీసుకొని పోతాను.
నాటండి. ఇలా నాటి వీటిని ఇలా కప్పేయండి. కప్పేసి వీటి చుట్టూ ఇలా చిన్నగా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకోసం అంటే మనం నాటిన విత్తన బంతులు
నీళ్ళు.
ఆ, నీళ్ళు పోయడానికి ఈ విధంగా వలయంలాగా ఏర్పరచుకొని ఆ వాటర్ బయటకు పోకుండా ఉండడానికి ఇలా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఇట్లా వలయంలాగా ఏర్పరచుకొని వాటర్ పోస్తే వాటర్ బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఈ విధంగా మీరు డైలీ వాటర్ పోస్తే ఏడు నుంచి పది రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఓకేనా? తర్వాత ఒక వృక్ష- చిన్న మొక్కగా ఎదిగి మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా?
ఓకే.
అలాగే అది తన జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ ఇస్తుంది. మీరు నేను ఇచ్చిన విత్తనం ఈ విధంగా నాటాలి. అలాగే మీరు ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? Thank you. Class.
చెట్టు చెట్టు నాకు.
రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. Thank you.